హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కాసేపటికి శౌర్య చెప్పినట్టే చాపర్ నివేద్ యొక్క ప్రైవేట్ ఐలాండ్లో ల్యాండ్ అయింది. శౌర్య వేదాంత్ చాపర్ ల్యాండ్ అయిన ప్లేస్ నుండి కనుచూపు మేరలో కనిపిస్తూ ఉన్న విల్లాను చూసి దానివైపు అడుగులు సాగించారు. ఇటు నివేద్ భూమి దగ్గర నుండి తన రూంలోకి వెళ్ళి సోఫాలో కూర్చొని ఎదురుగా వాల్కి ఉన్న భూమి ఫోటో చూస్తూ, ఇక భూమి తన జీవితంలోనే ఉండదు అన్న ఊహ కూడా తట్టుకోలేక కంటి నుండి వరదలా కన్నీరు ప్రవహిస్తూ ఉంటే వాటికి అడ్డుకట్ట వేసే ప్రయత్నం కూడా చేయకుండా మౌనంగా కళ్ళు మూసుకున్నాడు. మూసి ఉన్న కనురెప్పుల మాట నుండి కన్నీళ్లు బయటికి వస్తూ ఉంటే అలానే బాధపడుతూ ఉండిపోతాడు నివేద్. నివేద్ పరిస్థితి కళ్ళారా చూడకపోయినా ఎవరినీ దగ్గరకు రాయనీయని నివేద్ భూమిని మాత్రం ఎంతగా ఓన్ చేసుకున్నాడంటే సంతోష్కి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. కాబట్టి ఇప్పుడు నివేద్ పరిస్థితి ఎలా ఉందో, అతని అతని భావోద్వేగం ఎలా ఉందో తెలిసినా అతని వెంటే వెళ్ళి అతని ఓదార్చే ధైర్యం చేయలేక అక్కడే హాల్లో కూర్చుండిపోతాడు సంతోష్. తనకి కూడా ఈ కొద్ది రోజుల్లో భూమితో ఏర్పడిన బాండింగ్, ఆమెతో ఏర్పడిన ప్రతి చిన్న జ్ఞాపకం కళ్ళ ముందు మెదులుతూ ఉంటే బాధతో కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. ఇంతలో విల్లా గేటు ఓపెన్ చేసి ఉండడంతో, పైగా అక్కడున్న వాచ్మ్యాన్ కూడా శౌర్య వేదాంతులకు ఆపకపోవడంతో ఇద్దరూ డైరెక్ట్గా లోపలికి ఎంటర్ అయ్యారు. ఇంటి మెయిన్ డోర్ కూడా ఓపెన్ చేసి ఉండడంతో ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకుని ఇంట్లోకి అడుగు పెట్టారు. ఇక హాల్లో సోఫాలో కూర్చొని ఉన్న సంతోష్ లోపలికి వచ్చి శౌర్య వేదాంతులను చూడగానే వెంటనే పైకి లేచి పలకరింపుగా ఒక నవ్వు నవ్వి ఇద్దరినీ కూర్చోమని చెప్పాడు. ఆ ఇద్దరు ఎవరి కోసం వచ్చారో సంతోష్కి తెలుసు, కానీ వాళ్ళు ఎవరు అనేది తనకి సరిగా క్లారిటీ లేకపోవడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. ఇక ఆ విషయం అర్థమైన శౌర్య నవ్వుతూ సంతోష్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఐఎమ్ శౌర్య, భూమి శౌర్య అని చెప్పాడు. ఇప్పటి వరకు నివేద్ భూమిల మాటల్లో శౌర్య గురించి విన్న సంతోష్ డైరెక్ట్గా తనని తానే పరిచయం చేసుకుంటున్న శౌర్యాన్ని చూసి నవ్వుతూనే చేయి కలిపి I'm Santosh, Nived's best friend అని అన్నాడు అని తను కూడా పరిచయం చేసుకున్నాడు. ఆ మాటలకి శౌర్య వేదాంత్ ఒకరినొకరు చూసుకున్నారు. ఆ తర్వాత శౌర్య వేదాంత్ని కూడా పరిచయం చేయగానే వాళ్ళు ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుండి తన మైండ్లో ఉన్న సందేహాన్ని ఇక దాచుకోలేక, మీరు భూమి ఇక్కడుందని తెలిసే వచ్చారు కదూ, మరి ఎలాంటి టెన్షన్ లేకుండా అంతా పీస్ఫుల్గా ఎలా ఉన్నారు అని అడిగాడు ఇంకా ఉండబట్టలేక. ఆ ప్రశ్నకు శౌర్య వేదాంతిని చూసి చిన్నగా నవ్వుతూ, ఎందుకు బ్రదర్ టెన్షన్, ఇది నా ర్యాబిట్కి మరో పుట్టినిల్లు. పుట్టింట్లో ఉన్న భార్య గుర్తించి ఏ భర్త అయినా బెంగ పెట్టుకుంటాడు కానీ భయపడడు కదా. నేను అంతే, కాకపోతే నా పెళ్ళాం మీద ఉన్న ప్రేమతో దానన్నా నాతో చెప్పకుండా తనతో తీసుకొచ్చేశాడు. అందుకే కాస్త కంగారు పడ్డాను, కానీ తీసుకెళ్ళింది నా బామర్దని తెలిసాక ఇంకెందుకు కంగారు, ఇంకెందుకు భయం అని చెప్పాడు మనస్ఫూర్తిగా.
శౌర్య మాటలకి చిన్నగా నవ్వేశాడు వేదాంత్. ఇక శౌర్య మాటలు విన్న సంతోష్కి అతడు కూడా భూమిలాగానే ఎవరినైనా మనవారు అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని విడిచిపెట్టడు అని అర్థమవుతూ ఉంటే అతని బ్రదర్ అని నివేదిని బామ్మర్ది అనేసరికి వాళ్ళని భూమిలా అతను కూడా మనస్ఫూర్తిగా ఓన్ చేసుకున్నారని అర్థమవుతూ ఉంటే ఆ సంతోషంలో కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి సంతోష్కి. ఆ భావోద్వేగంలో శౌర్య వేదాంతులను కలిపి హక్ చేసుకుని జీరబోయిన గొంతుతో, ఇక భూమి మాకు పూర్తిగా దూరం అయిపోతుంది అనుకున్నాను శౌర్య, తనలాగే నీది కూడా ఇంత మంచి మనసు అని నేను ఊహించలేదు అని మాత్రమే చెప్పగలిగాడు. కాసేపటికి శౌర్య సంతోష్ని నా ర్యాబిట్ ఎక్కడుంది బ్రదర్ అని అడగగానే సంతోష్ నవ్వుతూ భూమి రూమ్ వైపు చూపించేసరికి మెరుపు వేగంతో దూసుకుని వెళ్ళిపోతాడు శౌర్య. వెళ్తున్న శౌర్యాన్ని చూసి నవ్వుతారు ఇద్దరు. ఇక భూమి రూమ్ దగ్గరికి వెళ్తాడు శౌర్య. శౌర్య భూమి రూమ్ ఉన్న డోర్ ఓపెన్ చేయగానే ఒక చేయి చెంప కింద మరొక చేయి కడుపు మీద పెట్టుకుని ముద్దుగా మూతి ముడుచుకుని నిద్రపోతూ కనిపించింది భూమి. పెళ్ళయ్యాక వారి మధ్య ఇన్ని రోజుల ఎడబాటు మొదటిసారి కావడంతో భూమిని చూసిన ఆ క్షణం ఏదో తెలియని సంతోషంతో శౌర్య మనసు ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటే నాలుగు అడుగుల్లో ఆమెను చేరి ముద్దుగా ముడుచుకుని ఉన్న ఆమె పెదాలపై ఆర్తిగా ఒక ముద్దివ్వగానే నిద్రలో ఉన్న భూమికి శౌర్య స్పర్శ తెలిసి టక్కున కళ్ళు తెరిచి చూస్తుంది. ఇన్ని రోజుల తర్వాత శౌర్యను చూసిన భూమి ఎమోషనల్ అవుతూ కన్నీళ్లతో అతని షర్టును కాలర్ పట్టుకుని తన మీదకు లాక్కుని శౌర్య మోమంతా ముద్దులతో నింపేసి గట్టిగా హక్ చేసుకుని అలానే ఉండిపోతుంది భూమి. ఆమె పట్టులో అతన్ని ఎంత మిస్ అయ్యిందో శౌర్యకు అర్థమవుతూ ఉంటే చిన్నగా నవ్వుతూ ఆమె తల నిమురుతూ ఉన్నాడు శౌర్య. కాసేపటికి శౌర్య భూమి నుండి దూరం జరిగి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమె బేబీ బంపుని నిమిరి బేబీకి కూడా ముద్దు పెట్టి, డాడీని బాగా మిస్ అయ్యావా ప్రిన్సెస్ అని అడిగాడు. తన తండ్రి ప్రశ్నకు సమాధానంగా ఆ లోపల ఉన్న బుల్లి రౌడీ శౌర్య చేయి పెట్టిన దగ్గర కిక్ చేస్తుంది. చాలా రోజుల తర్వాత తన బిడ్డ స్పర్శను ఆస్వాదిస్తూ భూమి కళ్ళల్లోకి చూస్తాడు శౌర్య. ఆమె కన్నీళ్లతో తన వైపే చూస్తూ ఉండడంతో శౌర్య నవ్వుతూ ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, ఏమైంది రా ర్యాబిట్, ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. కారణం తెలిసినా కూడా. ఆ ప్రశ్నకు భూమి కోపంగా శౌర్య గుండెలపై కొడుతూ, నేను నీ దగ్గర లేనని తినడం మానేసావా, ఎలా తయారయ్యావు అని అంటూ ప్రేమగా కసురుతూ ఉంటే శౌర్య ఆమె దెబ్బల్ని కూడా ఇష్టంగా భరిస్తూ నవ్వుతూ ఉంటే భూమి కొట్టడం ఆపేసి శౌర్యను తన గుండెలకు హత్తుకొని లోగొంతులోని, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను శౌర్య అని మాత్రమే చెప్పగలిగింది భూమి. ఆమె కౌగిలిలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆమె గుండె చప్పుడు వింటూ ఉండిపోతాడు శౌర్య. ఇంతలో వేదాంత్ సంతోష్ డోర్ నాక్ చేసేసరికి ఇద్దరూ తేరుకొని దూరం జరిగారు. భూమిని చూసిన వేదాంత్ ప్రిన్సీ అని అంటూ హక్ చేసుకోగానే అతని గుండెల్లో చిన్న పిల్లలాగా ఒదిగిపోతుంది భూమి.
వాళ్ళని అలా చూసిన సంతోష్ కూడా ఎమోషనల్ అయ్యాడు. కాసేపటికి శౌర్య వేదాంత్తో, బావా నువ్వు ర్యాబిట్ దగ్గరే ఉండు, నేను నివేదితో ఒకసారి మాట్లాడి వస్తాను అని చెప్పగానే అప్పటి వరకు భూమి పెదాలపై ఉన్న చిరునవ్వు మాయమవుతుంది. కంగారుగా ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళబోతున్న శౌర్య చేయి పెట్టుకుని ఆపి అతని కళ్ళల్లోకి భయంగా చూడగానే శౌర్య నవ్వుతూ భూమి నుదుటిపై ముద్దు పెట్టి, కంగారు పడకురా ర్యాబిట్, నాకు మీ అన్నతో తేల్చుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి. అలాగే మీ అన్నని మనతో పాటు మన ఇంటికి రమ్మని అడగడానికి వెళ్తున్నాను. అయినా అడగడం ఏంటి, ఇది తన చెల్లిని చేసుకున్నవాడిగా నా ఆర్డర్, దానికి మీ అన్న మాత్రమే కాదు తన ఫ్రెండ్ కూడా తలవంచాల్సిందే అని చెప్పాడు తన పక్కనే ఉన్న సంతోష్ని చూస్తూ. అప్పటికే శౌర్య నివేదిని కలుస్తాను అని అనడంతో సంతోష్ గుండెల్లో ల్యాండ్ మైన్ పేలినంత పనియింది. ఇప్పుడు శౌర్య నివేదిని కలిస్తే అక్కడేం జరుగుతుందో, వీళ్ళేం గొడవ పడతారో అన్న కంగారులో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఎందుకంటే శౌర్య నివేదులు ఇద్దరూ పదునైన కత్తుల్లాంటివారు. రెండు కత్తులు ఒక వరలో ఇమడలేవు అన్నది ఎంత నిజమో ఈ ఇద్దరు ఒకే చోట ఉండడం కష్టమనేది కూడా అంతే నిజం. అలాగే ఈసారి వీళ్ళు ఎదురైతే ఎలాంటి క్లాష్ జరుగుతుందోనని సంతోష్ భయం. కానీ ఈసారి శౌర్య నివేదులు ఎదురుపడితే సంతోషే కాదు ఎవరూ ఊహించనిది జరగబోతుందని వాళ్ళకి తెలియదు కదా పాపం. ఇక శౌర్య అలా చెప్పేసరికి భూమి సంతోషంతో ఎగిరి గంతులేసినంత పనిచేసింది. ఆ ఆనందం చూసిన శౌర్య వేదాంతులు కూడా సంతోషపడ్డారు. శౌర్య తనని పట్టుకుని ఆపి భూమి చేతిపై ముద్దు పెట్టి, ర్యాబిట్ ఇక నన్ను వెళ్ళమంటావా బంగారం అని అడగగానే భూమి నవ్వుతూ శౌర్య చేయి వదిలింది. దాంతో భూమి చూపించినట్టు అక్కడి నుండి పక్కనే ఉన్న నివేది రూమ్ వైపు అడుగులేస్తాడు శౌర్య. ఇక శౌర్య నివేది రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి నివేదిక మీదట భూమి తనకు శాశ్వతంగా దూరమైపోతుందన్న బాధలో సోఫాలో అలానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఆ బాధలో కంటి కొసల నుండి జారుతున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చాడు. అదంతా రూమ్ డోర్ దగ్గరే ఆగిపోయి చూస్తున్న శౌర్య చిన్నగా నవ్వుతూ, నా ర్యాబిట్ని దూరం చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేక అంత బాధపడుతున్న వాడివి, మరి నువ్వే మీరెక్కడున్నాడో నాకు తెలిసేలా ఎందుకు చేశావు బామర్ది అని అడిగాడు శౌర్య. ఆ ప్రశ్నకు చివ్వున తలెత్తి డోర్ దగ్గరే ఆగిపోయిన శౌర్యని చూసిన నివేదికి చిన్నపాటి షాక్ తగిలింది. ఎందుకంటే శౌర్య వచ్చి సైలెంట్గా భూమిని తనతో పాటు తీసుకెళ్ళిపోతాడు, లేకపోతే భూమిని ఇలా తీసుకొచ్చినందుకు తనతో గొడవ పెట్టుకుంటాడేమో అనుకున్నాడు. కానీ తన అంచనాలకు భిన్నంగా తన దగ్గరికే వచ్చి అంత సౌమ్యంగా మాట్లాడడం, పైగా బామర్ది అని పిలిచేసరికి అసలు శౌర్య మనసులో ఏముందో అర్థం కాక కాస్త అయోమయంగా శౌర్యనే చూస్తూ ఉండిపోయాడు. శౌర్య తనంతట తానే లోపలికి వచ్చి నివేది ఎదురుగా ఉన్న సింగిల్ సీటర్ సోఫాలో హుందాగా కూర్చొని చిన్న స్మైల్ ఇస్తూ, నువ్వు అనుకున్నట్టు నా ర్యాబిట్ని నాకు ఇన్ని రోజులు దూరం చేసినందుకు మామూలుగా అయితే నీతో గొడవ పెట్టుకునేవాడిని, కానీ నువ్వు ఇలా చేయడానికి కారణాలు తెలిసాక నువ్వు చేసిన దాంట్లో కోపం బాధ కంటే నా ర్యాబిట్ మీద నీకున్న ప్రేమే ఎక్కువగా కనిపించింది. అందుకే ఈ విషయంలో గొడవ పెట్టుకోవాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు. అందుకే ఈ విషయంలో గొడవ పెట్టుకోవాలన్న ఆలోచన కూడా నాకు లేదు.
నేను నీ దగ్గరకు వచ్చింది వేరే విషయం మాట్లాడడానికి అని సూటిగా విషయానికి వచ్చాడు. శౌర్య చెబుతున్న మాటలు వింటూ తనిలా చేయడానికి కారణాలు అతనికి తెలిసాయి అని చెప్పగానే నివేద్ ఆవేశపడిపోతూ, ఏం చేస్తావు, నేను చేసిన దాంట్లో తప్పు లేదు అని నిన్ను నువ్వే సమర్థించుకుని కాకమ్మ కథలు నా దగ్గర చెప్పడానికి ప్రయత్నించక శౌర్య, పైకి కనిపిస్తున్నంత సాఫ్ట్ అయితే కాదు ఈ నివేద్ వశిష్ఠ అని తనదైన యాటిట్యూడ్తో అరిచినట్టే బేస్ వాయిస్లో చెప్పాడు నివేద్. మామూలుగానే శౌర్య ఎదుటి వారికి తన యాటిట్యూడ్ చూపించడమే కానీ ఇప్పటి వరకు తన దగ్గర ఎవరూ ఇంత యాటిట్యూడ్ చూపించకపోవడంతో శౌర్యకు ఈగో హర్ట్ అయింది. ఇక దాంతో తను కూడా తన ఒరిజినల్ వర్షన్లోకి వచ్చే స్టైల్గా హెయిర్ని సెట్ చేసుకుంటూ, ఇప్పటి వరకు అసలు ఏం జరిగిందో నీకు తెలియాలని అనుకున్నాను కాబట్టి ఇంత ముద్దుగా నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పడానికి ట్రై చేశాను, కానీ నువ్వు కూడా నాలాగే మొండిఘటంలా ఉన్నావుగా, అందుకే నీకు నా స్టైల్లో చెబితేనే అర్థమవుతుందని అన్నాడు. ఆ మాటకు శౌర్యను చురుగ్గా చూశాడు నివేద్. శౌర్య ఆ చూపుల్ని ఏమాత్రం కేర్ చేయకుండా, నువ్వు ఇలా చేయడానికి రెండో కారణం మా కళ్యాణ్, నా ర్యాబిట్ శ్రీమంతం రోజు అరెస్ట్ చేసిన మాఫియా డాన్ మున్నా. కళ్యాణ్ వాణ్ణి అరెస్ట్ చేసిన కారణంగా వాడు కళ్యాణ్ వీక్నెస్ అయిన నా ర్యాబిట్ని టార్గెట్ చేయడంతో నువ్వు తనని కాపాడే ప్రయత్నంగా ఇలా తనని అందరికీ చెప్పాలంటే ఈ ప్రపంచానికి దూరంగా తీసుకొచ్చేశావు అని అన్నాడు. ఆ విషయం శౌర్య తెలుసుకున్నాడు కాబట్టే ఇంత కూల్గా కూర్చుని మాట్లాడుతున్నాడు. మొదటి రీజన్ తెలిసి కూడా మరింకెలా ఇంత ప్రశాంతంగా కూర్చున్నాడు అని అనుకున్నాడు నివేద్. శౌర్య మళ్ళీ మాట్లాడుతూ, నువ్వు నా ర్యాబిట్ విషయంలో నిజంగా తన రక్తం పంచుకొని పుట్టిన అన్నలాగానే బాధ్యతగా వహించావు చూడు, ఆ విషయంలో నేను నీకు ఫిదా అయిపోయాను. అసలు తనని ఇలా ఇక్కడికి తీసుకురావడానికి కూడా మెయిన్ రీజన్ అదే, కానీ నీ మనసులో తన మీద ఉన్న ప్రేమను నా మీద ఉన్న కోపం అనే సన్నటి పొర కమ్మేయడం వల్ల నీ పగ కోసం చేశాను అని నీకు నువ్వు సమర్థించుకుంటున్నావని అనగానే నివేద ఆవేశంగా పైకి లేచి ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజు నేలకేసి కొట్టాడు. శౌర్య లోపలికి వచ్చేటప్పుడే ఆ రూమ్ డోర్ లాక్ చేయడం వల్ల అక్కడ ఏం జరుగుతుందో ఆ ఇద్దరికీ తప్ప మూడో కంటికి తెలిసే అవకాశమే లేదు. అయినా శౌర్య ఎలా ఉన్నవాడు అలానే ఉండడంతో నివేద్ ఇంకా ఆవేశపడిపోతూ, నాకు నీ మీదున్న కోపం కన్నా భూమి మీదున్న ప్రేమ ఎక్కువ, కానీ నీ వల్ల నేను కోల్పోయింది నువ్వు ఎప్పటికీ నాకు తిరిగివ్వలేవని అరిచాడు. దాంతో శౌర్య కూడా లేచి సూటిగా నివేద్ కళ్ళల్లోకి చూస్తూ, నా ర్యాబిట్ నిన్ను నాకు పరిచయం చేసినప్పుడు నువ్వు నన్నెందుకు అలా చూశావో నాకు అప్పుడు అర్థం కాలేదు, కానీ తర్వాత అసలు నీ చూపుకి అర్థం తెలిసింది, కానీ అందులో నిజమే లేదు నివేద్. అసలు అఖిల్ నా కారణంగా చనిపోయాడని తెలుసుకున్నావు, కానీ ఆ కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నమే చేసుంటే ఈరోజు మన మధ్య ఇలాంటి దూరం ఉండేది కాదు. నువ్వు నా ర్యాబిట్తో ఎంతలా ఉంటున్నావో నాతో కూడా అలాగే ఉండేవాడివి అని అన్నాడు. ఆ మాటలకు నివేద్ కన్నీళ్లతో నేల మీద కూలబడి బాధగా శౌర్యని చూస్తూ, నా పదేళ్ల వయసున్నప్పుడే ముంబైలో తీవ్రవాదుల దాడుల్లో అమ్మా చెల్లి చనిపోయారు. అప్పటి నుండి నాకంటూ ఈ భూమి మీద మిగిలింది నా తమ్ముడు అఖిల్ ఒక్కడే శౌర్య. అనుకోని పరిస్థితుల్లో నేను ఒక మర్డర్ చేయడం వల్ల జైలు పాలయ్యాను.
అప్పటికే అనాథాశ్రమంలో ఉన్న అఖిల్ని ఎవరో దత్తత తీసుకున్నారని సంతోష్ ద్వారా తెలిసింది. కనీసం వాడైనా హ్యాపీగా ఉంటే చాలు అని అనుకున్నాను. అలా అని వాడి గురించి పట్టించుకోవడం అయితే నేను వదిలేయలేదు. వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అన్నీ తెలుసుకుంటూనే ఉండేవాడిని. అలా జైలు నుండి బయటకు వచ్చి సంతోష్తో కలిసి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ చదువు పూర్తి చేసి బిజినెస్లోకి ఎంటర్ అయ్యాను నేను. అసలు ఈ బిజినెస్ ఎంపైర్ని సృష్టించిందే వాడి కోసమే శౌర్య. కానీ తీరా వాణ్ణి తీసుకొచ్చి నా సామ్రాజ్యానికి రాజును చేయబోయే చివరి క్షణంలో వాడి చావు వార్త తెలిసింది. ఆ వార్త విన్న నా రక్తం మరిగిపోయింది. శౌర్య, నా తమ్ముడికి చావుకి కారణమైన ఏ ఒక్కరిని వదలకూడదు అని నిర్ణయించుకొని అఖిల్ బాడీ కోసం వెతికించాను. చివరికి వాడు ఎలా దొరికాడో తెలుసా అని అడిగాడు నివేద్ కన్నీళ్లతో. అప్పటికే శౌర్య నివేద్ ఎదురుగా మోకాళ్ల మీద కూర్చొని అతని మనసులో నుంచి బయటకు వచ్చే ప్రతి మాట వింటున్నాడు. నివేద్ అడిగిన ప్రశ్నకు శౌర్య కళ్ళు ఎరిపెక్కి కోపంగా పిడికిళ్ళు బిగుసుకున్నాయి. అదే కోపంతో ఆ ఐలాండ్లో ఉన్న పాములని వాటి విషం రుచి చూపించడం వల్ల వాడి బాడీ బ్లూ ఆర్ గ్రీన్ కలర్లోకి మారిపోయి ఉంటుంది అని అన్నాడు గంభీరంగా. అది నిజమే కావడంతో నివేద తలదించుకొని కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణం నీలిరంగులో రూపురేఖలు గుర్తుపట్టని విధంగా దొరికిన అఖిల్ బాడీ గుర్తుకు రాగానే శౌర్యను అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వస్తూ ఉంటే తనని తాను తమాయించుకొని వాణ్ణి అలా చూసి దానికి కారణమైన నిన్ను కూడా వాడి దగ్గరికి పంపించేయాలనుకున్నాను. కానీ నా మనసు ఎందుకో పూర్తి నిజం తెలుసుకోమని నన్ను హెచ్చరించగానే అఖిల్ భూమి విషయంలో చేసిందంతా తెలుసుకున్నాను. అఖిల్ గురించి ఒక్కొక్క నిజం తెలుసుకున్నప్పుడు వాడు అసలు నా తమ్ముడు అఖిలేనా అని నా మనసు నన్ను చాలాసార్లు ప్రశ్నించింది. ఎందుకంటే నాకు తెలిసిన నా తమ్ముడు అఖిల్ అలాంటి వాడు కాదు శౌర్య. అందుకే ఈ విషయంలో తప్పు వాడిదేనని తెలిసినా కూడా అందుకే ఈ విషయంలో తప్పు వాడిదే అని తెలిసినా రక్త సంబంధానికి విలువ ఇచ్చి నిన్ను శిక్షించాలి అని అనుకున్నాను. అందులో భాగంగానే నీకు ప్రాణమైన భూమిని నీ నుండి దూరం చేస్తే నా బాధ ఎంత భయంకరంగా ఉంటుందో నీకు తెలుస్తుంది అని అనుకున్నాను. అందుకే భూమి కోమా నుండి బయటపడిందని తెలియగానే అప్పటి నుండి మీ ఇద్దరిని ప్రతి క్షణం ఫాలో అవుతూనే ఉన్నాను. అలా ఫాలో అవడం వల్లే నాకు భూమి మనసు నీ మనసు బాగా అర్థమైంది. నీ భార్యను పరాయివాడు ప్రేమిస్తున్నాడు అని తెలిసినా అతన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా అతని జీవితం బాగుండాలని కోరుకున్నావు చూడు, ఆ విషయంలో నువ్వు నాకు బాగా నచ్చావు. కానీ ఆ క్షణం నా మనసులో నీ మీదున్న కోపం వల్ల అది తెలుసుకోలేకపోయాను. నువ్వు మాత్రమే కాదు, నాకు నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ నచ్చడం మొదలుపెట్టారు. అందరూ భూమి అంటే ప్రాణం ఇచ్చేవారే. అసలు ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో ఎందుకు లేరు అని బాధపడని రోజు లేదు శౌర్య. నీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ నాకు కావాలి అని కోరుకోని రోజంటూ లేదు. అలాగే అందరూ ఇష్టపడేంత స్పెషాలిటీ భూమిలో ఏమున్నదా అని చాలాసార్లు అనుకున్నాను. కానీ భూమిలో ఉన్న స్పెషాలిటీ ఏంటో నాకు తెలియడానికి పెద్ద టైం పట్టలేదు. నన్ను కలిసిన మరుక్షణమే అన్నయ్యా అని అంటూ నన్ను తను ఓన్ చేసుకుంది. ఆ క్షణమే భూమిలో చిన్నప్పుడే నాకు దూరమైన నా చెల్లెలు భవిష్య కనిపించింది. ఇక ఆ క్షణం నుండి భూమి నా ప్రాణమైపోయింది.
కొన్ని రోజుల్లో మా మధ్య ఏర్పడిన బాండింగ్కి అసలు భూమిని వదిలి ముంబై వెళ్ళడానికి నా మనసు ఒప్పుకునేదే కాదు. అలా అని తనని నాతో తీసుకెళ్ళలేను. అదే టైంలో భూమి ప్రెగ్నెన్సీ విషయం తెలిసి పేరెంట్స్ కాబోయే మీకంటే నేనే ఎక్కువగా సంతోషించాను. అలా నేను నీకు వేయాలనుకున్న శిక్షకు టైం దగ్గర పడుతున్న సమయంలో భూమిని చంపడానికి ఆ మున్నా మనుషులు ప్రయత్నిస్తూ నా చేతికి చిక్కారు. అందుకే నీకు నేను వేయాలనుకున్న శిక్ష, భూమికి రక్షణ రెండూ నేను భూమిని ఇలా అందరికీ దూరంగా తీసుకెళ్తే జరుగుతాయని భూమి బాధపడుతుందని తెలిసినా కూడా తప్పక తీసుకుని రావాల్సి వచ్చింది అని చెప్పి ఆగిపోయాడు నివేద్. ఇక నివేద్ చెప్పిందంతా విన్న శౌర్య ఎలా రియాక్ట్ అవుతాడు? శౌర్యతో వెళ్ళడానికి నివేద్ ఒప్పుకుంటాడా లేదా అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.